Muhurta Chintamani నక్షత్ర ప్రకరణలో 6వ ఎపిసోడ్లోకి వెళ్తే ఇక్కడ ఈ ఏనుగులు, గుర్రాలు ఇవి పూర్వం ప్రతి ఇంట్లోనూ కూడా చాలా అవసరంగా ఉంటూ ఉండేవి. ఏనుగులు సంబంధం లేకపోయినా గుర్రాలు అందరూ కూడా ప్రయాణానికి గుర్రాలే వాడుతూ ఉండేవాళ్ళు. ఆవుల్ని గేదెల్ని పెంచినా గుర్రాలు కూడా పెంచిన. అందువలన ఇక్కడ ఏం చేశాడంటే ఆయన ఆవులు, గుర్రాలు, ఏనుగులు వీటికి సంబంధించి ఇక్కడ ముహూర్తాలు వాటిని ఎప్పుడు తేవాలి ఏంటి ఇట్లా విషయాలను చెప్పుకుంటూ వచ్చాడు. క్షిప్ర నక్షత్రాలు క్షిప్రాంత్యవస్మిందు మరుజ్జలేషాదిత్యేష్వరిక్తా దినే ప్రశస్తం స్యాద్వాజికృత్యం త్వధహస్తికార్యం కుర్యాన్ క్షిప్రే శరేషు విద్వాను. ఇప్పుడు ఏనుగులను పెంచుకోవడానికి ముహూర్తం చూడాల్సినంత పరిస్థితి మనకు అవకాశం ఆంధ్రాలో రాదు. కానీ గుర్రాలకు చాలా అవసరం అవుతుంది మళ్ళీ. ఎందుకంటే పట్టణాలలో మళ్ళీ గుర్రపు స్వారీ నేర్చుకోవడం అనేది ఒక ఆర్ట్గా మారింది, అది చేస్తున్నారు. తర్వాత ఈ చాలామంది కళ్యాణ మండపాలు దగ్గర గుర్రబండి మీద మరి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తిప్పేటువంటి పరిస్థితికి అక్కడ ఏర్పాట్లు చూస్తున్నారు. వీటికన్నిటికీ కూడా గుర్రాలను పెంచుకోవడం అలవాటుగా ఉంది కాబట్టి ఈ సందర్భంలో మరి గుర్రాలని తీసుకురావడం, పంపించడం, ఎప్పుడు తీసుకురావాలి ఎప్పుడు పంపించాలి దానికి ముహూర్తాలు చూడడం అలవాటైంది. క్షిప్ర నక్షత్రాలైనటువంటి అశ్విని, పుష్యమి, హస్త, అలాగే రేవతి, మరి తర్వాత వసు సంబంధమైనటువంటి ధనిష్ట, చంద్ర నక్షత్రం అయినటువంటి మృగశిర, మరుతు నక్షత్రం అయినటువంటి స్వాతి, వరుణ సంబంధమైనటువంటి అది శతభిషం, ఆదిత్య నక్షత్రం అయినటువంటి పునర్వసు, ఇవన్నీ కూడా ఈ నక్షత్రాలు ఏనుగుల్ని గుర్రాలని కొనడానికి అమ్మడానికి పనికొస్తుంది. మనం గుర్రాలు ముఖ్యంగా మనం తీసుకుంటున్నాం. అలాగే చవితి నవమి ఇక్కడ ఏం చెప్పాడంటే మరి చవితి నవమి చతుర్దశి రిక్తతలు వదిలేయమన్నాడు. మంగళవారం వదిలేసి ఈ ఏనుగులను కానీ గుర్రాలు కానీ కొనుక్కోవడం అమ్ముకోవడం చేసుకోవచ్చయా అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇందులో మనకి ప్రధానం ఇక్కడ గుర్రాలు వాళ్ళ మళ్ళీ అందరూ మొదలెట్టారు కాబట్టి గుర్రాలకు సంబంధించి ఈ ముహూర్తాలు చూసుకోవడం అనేది. చిత్త, అనురాధ, మృగశిర, రేవతి, అశ్విని, హస్త, శ్రవణం, ధనిష్ట, పునర్వసు ఈ 12 నక్షత్రాలు ఏనుగులకు సంబంధించినటువంటి విశేషాలు అని చెప్పి వశిష్ఠుల వారు చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడ ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చి తర్వాత బంగారు ఆభరణాలు తయారు చేయడం కోసం ముహూర్తాలు చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈ బంగారు ఆభరణాలు తయారు చేయడం కోసం చెప్పేసి ముహూర్తాలు చెప్తే వాళ్ళ కుదరదు. వర్క్షాపుల్లో మిషన్ల మీద వాళ్ళకి ఎప్పుడు కుదిరితే అప్పుడు చేస్తూనే ఉంటారు. కాబట్టి వాటిని మనం ప్రత్యేకంగా ఈ యొక్క ముహూర్తాలు తయారు చేసుకోవడం కోసం చెప్పేసి ముహూర్తం పెడతారంటే అవ్వదు. కాబట్టి స్యాద్భూషాఘటనం త్రిపుష్కర జలక్షప్రధ్రువే రత్నయుకు తత్తీష్ణోగ్రవిహీన భేరకు వికుజే మేషాలి సింహేతనౌ తన్ముక్తా సహితం చరధ్రువమృదు క్షిప్రే శుభే సత్తనౌ తీక్ష్ణోగ్రాశ్వమృదే ద్విదైవ దహనే శస్త్రం శుభం ఘట్టితం అంటూ చెప్పుకుంటూ వచ్చారు. త్రిపుష్కర దినమందు అనగా నందతిథులు అయినటువంటి పాడ్యమి షష్ఠి ఏకాదశులు, భద్రతిథులకు విధియా సప్తమి ద్వాదశి తిథులు, రక్తిథులకు చవితి నవమి చతుర్దశి ఆది మంగళ శనివారాలతో కలిసి కృత్తికా పునర్వసు ఉత్తరా విశాఖ ఉత్తరాషాఢ ఉత్తరాభాద్ర నక్షత్రాలతో కలిసి ఉంటే కానీ త్రిపుష్కర అంటాడు. ఇక్కడ ఆది మంగళ శనివారాలతో కలుపుకొని ఈ త్రిపాద నక్షత్రాలు అయినటువంటి కృత్తికా పునర్వసు విశాఖ ఉత్తరాషాఢ పూర్వభద్ర త్రిపాద నక్షత్రాలు అంటే ఏమిటి? ఒక నక్షత్రం ఒక పాదం ఒక రాశిలో ఉంటే మూడు పాదాలు ఒక రాశిలో ఉంటే దాన్ని త్రిపాద నక్షత్రం అంటాడు. కృత్తిక ఉందనుకోండి, మేషంలో ఒకటో పాదం ఉంటుంది, మిగతా మూడు పాదాలు వృషభంలో ఉంటాయి. కాబట్టి మూడు పాదాలు ఒక చోట వచ్చినాయి అన్నప్పుడు దాన్ని త్రిపాద నక్షత్రంగా తీసుకుంటాడు. అదే ధనిష్ట ఉందనుకోండి ద్విపాద నక్షత్రం, రెండు పాదాలు ఇందులో ఉంటే రెండు పాదాలు ఒక రాశిలో ఉంటాయి. చతుష్పాదాలు ఒకే రాశిలో ఉన్నటువంటి నక్షత్రాన్ని చతుష్పాద నక్షత్రాలు అంటారు. అట్లాగా ఇక్కడ ఈ త్రిపుష్కర అని చెప్పుకుంటూ వచ్చాడు. ఈ త్రిపుష్కరలో చర క్షిప్ర ధ్రువ నక్షత్రాలు అయినటువంటి శ్రవణం ధనిష్ట శతభిషం పునర్వసు స్వాతి పుష్యమి అశ్విని హస్త రోహిణి ఉత్తర ఉత్తరాషాఢ ఉత్తరాభద్ర మరి వీటిల్లో బంగారు ఆభరణాలు తయారు చేయడం మంచిది అని చెప్పాడు. మరి ఇవాళ రోజున మరి తయారు చేయడానికి ముహూర్తాలు పెట్టడం అనేది మన చేతిలో లేదు, వాళ్ళు ఇట్లా చేయరు. కాబట్టి వీటిని ఏం చేయాలి అంటే మరి తీసుకోవడం ఆ రోజుల్లో తీసుకోండియా, మీరు షాపుల్లో కొనుక్కోవడానికి ఆ రోజులు రండి అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు. సోమ శుక్రవారాల్లో కర్కాటక వృషభ తులా లగ్నాల్లో ఇంకా తయారీస్తే ఇంక విశేషం చెప్పుకుంటూ వస్తే ఈ ఆభరణాలని ధారణ చేయడానికి కూడా మంచిదని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు వశిష్ఠ సంహితలో వశిష్ఠుల వారు. కాబట్టి బంగారు వస్తువులైనా వెండి ఆభరణాలైనా వెండి పాత్రలైనా సరే లఘు మిత్ర ధ్రువ మృదు నక్షత్రాల్లోనూ సోమ బుధ గురు శుక్రవారాల్లోనూ శ్రేష్టం అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి ఇక్కడ మంగళవారం శనివారం ఎందుకు కొనకూడదు, ఎందుకు అమ్మకూడదు అనేటువంటి వితండవాదం చేయడం కంటే కూడా శాస్త్రాన్ని నమ్ముతున్నాం కాబట్టి శాస్త్రాన్ని అనుష్ఠిస్తూ ముందుకు వెళ్ళడంలో బాగుంటుంది. ఇక్కడ ఏం చేశారంటే ఇంకా క్షాత్ర సంబంధమైనటువంటి రాజముద్రలు, తర్వాత వాటిని ఖడ్గ ధారణ, వీటికి సంబంధించినటువంటి ముహూర్తాలు కూడా చెప్పుకుంటూ వచ్చాడు. అయితే వీటన్నిటినీ కూడా ఆయుధాలని వాటినన్నింటినీ కూడా ఇవాళ రోజున మనకి అవసరాలు లేవు కాబట్టి వాటిని ఊరికి జస్ట్ ఇక్కడ ఉన్నాయనే విషయాన్ని తెలుసుకుని మనం ముందుకు వెళ్ళిపోతే మంచిది. అలాగే ధ్రువ నక్షత్రాలు, మృదు నక్షత్రాలు, లఘు నక్షత్రాలు లిస్టు వెనకాల మనం చెప్పాం కదా. మరి శ్రవణం భరణి పునర్వసు ఇట్లా వీటిల్లో నూతన ఆసనాలు కానీ నూతన మంచాలు కానీ, అంటే వాటినన్నింటినీ కూడా వాడుకోవడానికి మంచి ముహూర్తాలు చెప్పుకుంటూ వచ్చాడు. అంధాక్షం వసుపుష్యధాతృజలభదీశ్వర విషార్యమాంత్యాభిధం మందాక్షం రవి విశ్వమైత్రజలపాశ్లేషాశ్విచాంద్రం భవేత్ మధ్యాక్షం శివపిత్రజైక చరణత్వాష్ట్రేంద్రవిధ్యంతకం స్వక్షం స్వాత్యదితిశ్రవో దహనభాహిర్బుద్ధిరక్షోభకం. ధనిష్ట, పుష్యమి, రోహిణి, పూర్వాషాఢ, విశాఖ, ఉత్తర, రేవతి 7 కూడా అంధక సంజ్ఞ కలిగినటువంటి నక్షత్రాలు గుర్తుపెట్టుకోండి. ధనిష్ట, పుష్యమి, రోహిణి, పూర్వాషాఢ, విశాఖ, ఉత్తర, రేవతి 7 కూడా అంధక సంజ్ఞ కలిగిన నక్షత్రాలు. హస్త, ఉత్తరాషాఢ, అనురాధ, శతభిషం, తర్వాత ఆశ్లేష, అశ్విని, మృగశిర 7 కూడా మందాక్ష సంజ్ఞ. అలాగే ఆర్ద్ర, మఘ, పూర్వభద్ర, చిత్త, జ్యేష్ఠ, అభిజిత్తు, భరణి 7 కూడా మధ్యాక్ష. స్వాతి, పునర్వసు, శ్రవణం, కృతిక, ఉత్తరభద్ర, మూల, పుబ్బ ఇవి 7 కూడా స్వక్షం. ఈ సులోచన సంజ్ఞ కలిగిన నక్షత్రాలు. మరి అంధక మందాక్షం మందాక్షం మధ్యమ సంజ్ఞం సులోచనపశ్చాత్ పర్యాయేణ చ గణయే చతుర్విధం బ్రహ్మదిష్ణ్యాత అని చెప్పి చెప్పారు. రోహిణి నుండి వరుసగా 4 నక్షత్రాలు అంధాక్ష, మందాక్ష, మధ్యాక్ష, సులోచన నక్షత్రాలు అని చెప్పి వరుసగా చెప్పుకుంటూ రావాలి. రోహిణితో ప్రారంభం చేసి ఫస్ట్ అంధాక్ష, తర్వాత మందాక్ష, మధ్యాక్ష, సులోచన, ఇలా 4 అయిపోయిన మళ్ళీ 4 నక్షత్రాలకి మళ్ళీ మళ్ళీ 4 నక్షత్రాలు 4. అంధ నక్షత్రాల్లో వస్తువులు పోయాయనుకోండి అవి త్వరగా దొరుకుతాయి. ఇవేంటి అంటే వినష్టార్థస్య లాభోంది అన్నాడు ఆ 23 శ్లోకంలో. అంటే ఏదైనా వస్తువు కనుక పోయింది అంటే కనుక అంధ నక్షత్రంలో కనుక అయితే కనుక వస్తువు మళ్ళీ దొరుకుతున్నాయా అని. మందాక్ష నక్షత్రాల్లో కనుక పోతే అవి ప్రయత్నం చేసి దొరుకుతాయి. శీఘ్రం మందే ప్రయత్నత. ఈ మంద నక్షత్రాల్లో కనుక ఏదైనా వస్తువులు కనుక పోతే అవి మళ్ళీ మనం గట్టిగా ప్రయత్నం చేస్తే కానీ దొరికే అవకాశం వస్తుంది. ఆ తర్వాత స్యాద్దూరే శ్రవణం మధ్యే, ఈ మధ్యాక్ష నక్షత్రాల్లో వస్తువులు పోతే దూరంలో అవి పలాయనమైనట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది, తిరిగి లభించోయా. సులోచన నక్షత్రంలో కనుక పోతే ఏదైనా వస్తువులు పోతే కనుక వాటి వార్త కూడా తెలియదయా అని చెప్పేసి రత్నమాలాకారుడు ఆయన గ్రంథంలో మనకి దీనికి ఇంకా వివరం ఇచ్చినట్టుగా చెప్పుకుని వచ్చాడు. ఇక్కడ అంధక నక్షత్రం, మందాక్ష నక్షత్రం, మధ్యాక్ష నక్షత్రం, సులోచన నక్షత్రం వరుస రోహిణి దగ్గర నుంచి ప్రారంభించి ఆ వరుస క్రమం వెంట వెంటనే పక్క పక్క నడుస్తాయి. అంధకం అధ మందాక్షం మధ్యమం సంజ్ఞలోచనం సంజ్ఞం సులోచనం తస్మాత్ పశ్చాత్ పర్యాయేణ చ గణయే చతుర్విధం బ్రహ్మదిష్ణ్యాత. దీనికి ఇక్కడ తీక్ష్ణ మిశ్ర ధ్రువ ఉగ్ర నక్షత్రాలు ఏ విధంగా హామీలు లేకుండా ధన కనక వస్తువాహనాలు రుణంగా ఇస్తే మళ్ళీ తిరిగి రావయ్యా అని చెప్పుకుంటూ వచ్చాడు. నువ్వు ఎప్పుడైనా సరే పొరపాటు కూడా ఇచ్చావేమో తీక్ష్ణ, మిశ్ర, ధ్రువ, ఉగ్ర నక్షత్రాల్లో కనుక నువ్వు కనుక ఏ హామీలు ఉన్నా లేకపోయినా సరే నువ్వు కనుక ధన కనుక వస్తువాహనాలు కనుక రుణంగా ఇస్తే, చేబదులుగా ఇస్తే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం లేదు అన్నాడు. అలాగే ఎవరైనా సరే ఈ పై వాటిల్లో ఏదైనా కూడబెట్టి ఒక చోట నిల్వ కోసం పెట్టి డబ్బు పెరుగుతుందని చెప్పి దాచుకున్నా సరే అవి తస్కరింపబడతాయి కానీ మళ్ళీ తిరిగి రావు అని చెప్పుకుని వచ్చాడు. తీక్ష్ణమిశ్రధ్రువోగైర్యద్రవ్యం దత్తం నివేశితం ప్రయుక్తంచ వినష్టంచ విష్ట్యాం పాతేన చాప్యతే. మరి ఆ నక్షత్రాల్లో రుణాలు ఇచ్చడం ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేస్తే మనం తీసుకుంటే రుణం తీర్చడం, రుణాలు ఇస్తే కనుక మళ్ళీ తిరిగి రావు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. అందువలన వీటిల్లో చాలా విశేషమైనటువంటి అవసరాలు ఉన్నాయి కాబట్టి మనం వీటిని కూడా తెలుసుకున్నాం ఇక్కడ. తర్వాత మరొక పాఠంలో మిగతా అంశాలను కూడా నక్షత్ర ప్రకరణలో ఉన్న అంశాలని మిగతా పాఠంలో తర్వాత చూద్దాం. స్వస్తి.